హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి సిరిపురం అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చామండి. బయటికి వచ్చేసరికి ఇక్కడ ఒక ఆయన అయితే ముగ్గులు వేస్తూ ఉన్నాడు. రంగులన్నీ పెట్టుకొని, తెల్ల ముగ్గు, రంగులు కలర్స్ అన్నీ పెట్టుకొని ఇలాగ ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు. ఇలాగా షార్ట్ వీడియోలో చాలా అయితే చూశానండి. కానీ నిజంగా అయితే నేను కూడా వేయాలనుకుంటున్నాను. నాకైతే ఎక్కడ చూస్తే దొరికితే తీసుకున్నామని ఐడియా అయితే ఉండింది నాకు. కానీ ఇక్కడైతే రాగానే అతనైతే ఇలాగ వేస్తూ చూపిస్తూ ఉన్నారండి. కానీ నేనైతే తీసుకున్నాను. ఫార్టీ రూపీస్కి త్రీ అయితే ఇచ్చారండి. అవి two lines, three lines, four lines three ఇచ్చారండి. కానీ నేను వేయటానికి చేత కాదు కదా, ఒకసారి ట్రై చేస్తానన్నా అని చెప్పి అయితే అలా అయితే చేశానండి. కానీ నాకైతే రాలేదు. ఇలాగ స్పీడ్గా లాగేశాను నేను. కానీ అదైతే స్లోగా వేయాలంట. ఇంకా రెండోసారి వేయంగానే అయితే వచ్చిందండి. ఇంకా బాగొచ్చింది కదా అని చెప్పి అయితే ఇంకైతే ఫార్టీ రూపీస్ అయితే ఇచ్చేసి త్రీ అయితే తీసేసుకున్నాను. ఇంకా మళ్ళీ అతనైతే చెప్పాడండి, ఇలాగా స్పీడ్గా అయితే లాక్కూడదమ్మా, ఇలాగ చిన్నగా తీసుకున్నావు కదా, ఇలా గట్టిగా ఇలా లాగితే ఇలా వస్తుంది, కానీ స్లోగా ఇలాగా వేస్తూ ఉంటే గీతలు చక్కగా బాగా పడతాయి, మీరు ఎలా వేసే దాని విధానంలోనే ఉంటుంది అని చెప్పారండి.